హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం యోహాను రాసిన 3వ పత్రిక 1వ అధ్యాయం ఉంటుంది, 3వ వాక్యము. నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు గనక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తనను గూర్చి సాక్ష్యము చెప్పగా విని బహుగా సంతోషించి తిని. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని సంగమా, ఇక్కడ యోహాను గారు గాయు అనే శిష్యునికి రాస్తున్నటువంటి లేఖ అన్నమాట. అతని దగ్గర నుండి వచ్చినటువంటి సహోదరులు అతని యొక్క ప్రవర్తనను, అతని యొక్క సత్య ప్రవర్తన, నీతి ప్రవర్తనను బట్టించి ఈ యొక్క యోహాను గారి దగ్గరకు వచ్చి సహోదరులు, తోటి సహోదరులు, తోటి విశ్వాసులు, తోటి అంటే సహవాసంలో ఉన్నటువంటి బిడ్డలు వచ్చి యోహాను గారికి ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, గాయు చాలా మంచి సత్య ప్రవర్తనను కలిగి బ్రతుకుతూ ఉన్నాడు, సత్యము అనుసరించి నడుస్తున్నాడు, సత్యము ప్రకారంగా అడుగులు వేస్తున్నాడు, సత్యవంతుడు, సత్యవంతుణ్ణి అనుసరిస్తున్నవాడు అని సాక్ష్యం చెప్తున్నారు. ఆ సాక్ష్యం చెప్పినప్పుడు ఈ యోహాను గారు చాలా సంతోషపడతా ఉన్నాడు. చాలా సంతోషిస్తున్నాను నేను నీ సాక్ష్యాన్ని విని, బహుగా సంతోషించి తిని. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమా, ఒక సేవకునికి దేవుని దగ్గరికి నడిపించిన వ్యక్తికి, నడిచి వచ్చిన వ్యక్తి ప్రవర్తన, ఆ సాక్ష్యము నడిపించిన వ్యక్తికి సంతోషం కలిగించాల. నడిచొచ్చిన వ్యక్తి ప్రవర్తన ఎలా ఉండాలి అంటే యేసుక్రీస్తు వారి మాట ప్రకారం నడుస్తూ ఉండాలా. అది సాక్ష్యంగా చెవికి వినబడాల. అంటే బయట ఎలా నడుస్తున్నావో అది సాక్ష్యంగా నడిపించిన వ్యక్తికి, అంటే బోధించిన వ్యక్తికి వినపడాల. సాక్ష్యము సంతోషాన్ని ఇస్తుంది, మంచి సాక్ష్యం. చెడ్డ సాక్ష్యం అయితే దుఃఖాన్ని కలిగిస్తుంది. అందుకే సామెతల గ్రంథము 23-24 వచనంలో రాయబడిన మాట ఏంటంటే, నీతిమంతుని తండ్రికి అధిక సంతోషం కలుగును. ఒక తండ్రి లాంటి వ్యక్తి అంటే రక్షణకు నీకు తీసుకొని వచ్చిన వ్యక్తి తండ్రి లాంటి వాడు, తల్లి లాంటిది. నిన్ను తీసుకొని వచ్చి యేసుక్రీస్తుకు పరిచయం చేసి, సత్యవాక్యాన్ని పరిచయం చేసి, సత్యవాక్య ప్రకారంగా బ్రతకాలని చెప్పి నడిపించి నిలబెట్టిన తర్వాత ఇంకా దూరమైనప్పుడు, అంటే దగ్గరగా లేనప్పుడు, ఒక వయసు పెరిగినప్పుడు, దూరమైనప్పుడు, అప్పుడు నీ ప్రవర్తన వేరే సహోదరులు వచ్చి నడిపించిన వ్యక్తికి, అంటే తండ్రికి చాలా సత్యంగా బ్రతుకుతూ ఉన్నాడు, నీతిగా బ్రతుకుతున్నాడు అని సాక్ష్యం చెప్పినప్పుడు సంతోషం వేస్తుంది. అధిక సంతోషం వేసిందంట యోహాను గారికి, అధిక సంతోషం. దేవుని బిడ్డలారా, మీరు కూడా సంఘంలో విన్న వాక్యము మీరు బయట మీ దైనందిన జీవితంలో సత్యవాక్కులతో నడుస్తే మీ సాక్ష్యమును మాకొచ్చి చెప్పినప్పుడు, సేవకులకు వచ్చి చెప్పినప్పుడు బహుగా సంతోషిస్తాం. ఈ వాక్య ప్రకారంగానే ఉన్నాడు, ఈ వాక్య ప్రకారంగానే ఉంది అని వేరే వ్యక్తులు వచ్చి చెప్పినప్పుడు బహుగా సంతోషం వేస్తుంది ఆత్మీయ తండ్రికి, తల్లికి. అలాంటి బ్రతుకు ఉండాలా, అట్లాంటి సాక్ష్యాన్ని సంపాదించుకోవాలా. ఊరికే రాదు ఆ సాక్ష్యము. వాక్య ప్రకారంగా బ్రతుకుతే, కష్టపడితే వస్తుంది. ఈ రోజున అటువంటి సాక్ష్యాన్ని సంపాదించే బిడ్డగా ఉన్నావా? మందిరంలో సేవకులు ఎదురుగా భయముతో ఉండటం, భక్తితో ఉండటం అది సర్వసాధారణం. ఎందుకంటే సేవకులు ఉన్నారు, సేవకులు ఉన్నారు, సేవకులు ఉన్నారు, మందిరము మందిరము, దేవుని సన్నిధి, దేవుని సన్నిధి అనే ఒక భయం ఉంటుంది, ఒక భక్తి ఉంటుంది. కానీ నీ ఇంటి దగ్గరికి వెళ్ళిపోతే, నీ ఇంటి దగ్గర వాతావరణంలో ఆ భయము, ఆ భక్తి, ఆ వాక్యపు శక్తి నిన్ను నడిపించగలుగుతుందా? నీ యొక్క పని దగ్గరికి వెళ్ళిపోతే, నీ ఉద్యోగం దగ్గరికి వెళ్తే, నీ బిజినెస్ల దగ్గరికి వెళ్తే, బంధువుల దగ్గరికి వెళ్తే, స్నేహితుల దగ్గరికి వెళ్తే, తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్తే, కొన్ని కొన్ని కార్యాలు, ఫంక్షన్స్, కొన్ని కార్యక్రమాల్లో నువ్వు హాజరైతే అక్కడ ఉండగలుగుతుందా ఈ భయము, భక్తి, వాక్యము, వాక్య ప్రకారమైన సత్య ప్రవర్తనను ప్రవర్తించగలుగుతున్నావా? ఎక్కడైనా దేవుడు ఉన్నాడు, వాక్యము ఉంది, సేవకులు చెప్పిన మాటలు వినపడుతూ చెవికి ఉన్నప్పుడు నీకు భయము, భక్తి కలిగి బ్రతుకుతావు ఎక్కడైనా. అందుకే ఏలియా అంటారు, ఆహాబు రాజు ఎదురుగా నిలబడి, నేను ఎవని సన్నిధిని నిలిచి ఉన్నానో, నిలబడి ఉన్నానో. ఎక్కడ నిలబడినా దేవుని సన్నిధి నీతో ఉంది అనేది ఉంటే నీ ప్రవర్తనలో మార్పు రాదు, నీ గుణగణాల్లో మార్పు రాదు, నీ మాటల్లో మార్పు రాదు, నీ చూపుల్లో మార్పు రాదు. వాక్య ప్రకారంగానే బ్రతుకుతావు. అదే సాక్ష్యంగా ఆత్మీయ తండ్రికి, తల్లి దగ్గరికి చేర్చబడుతుంది. అప్పుడు ఆ ఆత్మీయ తల్లిదండ్రి, ఆ సేవకులు, ఆ నడిపించిన వాళ్ళు, నిన్ను మందిరానికి తీసుకొచ్చిన వాళ్ళు, నిన్ను యేసయ్య దగ్గరికి తీసుకొచ్చిన వాళ్ళు విన్నప్పుడు సంతోషం వేస్తుంది. బహుగా సంతోషించను యోహాను. అటువంటి సంతోషాన్ని ఇయ్యగలుగుతున్నారా?
అటువంటి సంతోషం భరితమైన సాక్ష్యాన్ని సంపాదించుకోగలుగుతున్నారా? సంపాదించుకోండి, కష్టపడండి, నిలబడండి, వాక్యానుసారంగా నిలబడండి, బలపరచబడండి. యేసుక్రీస్తు వారు నీతోనే ఉన్నారు. యేసుక్రీస్తు వారు నువ్వు ఎక్కడుంటే అక్కడికి వస్తారు. సజీవుడు ఆయన. భయం కలిగి భక్తి కలిగి సత్యవాక్య ప్రకారంగా నడుచుతున్నాడు అనే, నడుస్తుంది అనే సాక్ష్యమును సంపాదించడానికి ప్రయాసపడండి. ఇక్కడ గాయు గురించి యోహాను గారు చెప్తున్నారు. ఈ రోజున నీ గురించి నీ ఆత్మీయ తండ్రి, తల్లి, నీ సేవకుడు, నిన్ను నడిపించిన వాళ్ళు చెప్పి సంతోషించాలి. నేనే నడిపించిన ఆ బిడ్డను, నేనే తీసుకొచ్చిన మందిరానికి, ఆ బిడ్డను నేనే యేసుక్రీస్తుకు పరిచయం చేసిన, ఆ బిడ్డను నేనే ఈ విధంగా తీసుకొచ్చి వాక్యాన్ని వినిపింపజేసిన, నేనే బైబిల్ కొనిచ్చిన. ఎన్ని సాక్ష్యాలు లేవు అటువంటివి. ఓ ఈరోజు సేవకులైనారు, ఈరోజు బోధకులైనారు, ఈరోజు అసలు మంచి సాక్ష్యాన్ని సంపాదించుకున్నారు, ఈరోజు యేసుక్రీస్తు కొరకు వాళ్ళు అన్నీ వదిలేసి వచ్చేస్తున్నారు, యేసుక్రీస్తు కొరకు వాళ్ళు ఉన్న ఉన్నత స్థితిని వదిలేసుకున్నారు. అటువంటి సాక్ష్యాలు సంతోషాన్ని కలిగిస్తాయి. ఈ లోకంగా ఆత్మీయ తల్లిదండ్రికైతే మీ సేవకులకైతే మీ నడిపించిన వాళ్లకు అయితేనేమి అధిక సంతోషం కలిగితే ఆ పరలోకమందున్న ఆ తండ్రికి, ఆ యేసుక్రీస్తు వారికి ఎంత సంతోషం కలుగుతుంది. నిన్ను చూస్తే ఎంతగా సంతోషిస్తారు. ఆ సంతోషాన్ని ఆయనకి ఇవ్వడానికి సిద్ధపడు, ఆ సంతోషాన్ని ఆ తండ్రికి ఇవ్వడానికి సిద్ధపడు. ఆ సంతోషాన్ని కలిగించే ప్రవర్తన నీలో ఉండేటట్టుగా నువ్వు ప్రతి క్షణము నిన్ను నువ్వు సరిచేసుకుంటూ బలపరుచుకుంటూ వాక్యానుసారంగా ఎదుగు. అట్టి కృప మీకు అందరికీ కూడా కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్య నీకు వందనాలు తండ్రి, నీకు వందనాలు. విన్న వారందరూ కూడా నాయన నిజంగా నీ కొరకు సాక్షులుగా బ్రతుకున్నట్లు నాయనా నీ కొరకు నిలబడే కృపా భాగ్యం దయచేయండి నాయన. రాకడ బహు సమీపంలో ఉంది. నువ్వు వచ్చే సమయానికి సిద్ధపడడానికి అయా అన్ని విధాలుగా వారి యొక్క ఆత్మీయ స్థితిని సరిచేసుకునే కృపా భాగ్యం దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.